ఒకటే.
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
మర్యాద నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది. వస్తున్నా రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ్గా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేదో చూపిస్తా. ఆ? వస్తున్నా, రేపే వస్తున్నా.
ఏం చేస్తావు?
ఫోను. ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వు ఏదో చేస్తాను చెయ్యి. ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రిక. ఏమనుకుంటావు నన్ను నువ్వు?
నువ్వేమనుకుంటున్నావు?
నీ మరిది అనుకున్నావా? బృందా వాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా నేమేనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, 40 రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉండు, జీవితము ప్రశాంతంగా బతుకుతావు. అందుకే నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి. నీ బ్లాక్ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను, నాతో మాట్లాడు. నీకు నాకు లావాదేవీలు, నాకు నువ్వు మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు, నువ్వు నాతో మాట్లాడు.
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు? అమ్మాయికి నీకు ఫోన్ చేసి రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ చెడగొట్టింది, నాశనం చేసింది.
ఏ, అసలు నాకు అర్థం కాలేదు.
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను.
అయితే సరే, ఏం
కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
సరే, ఏం
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి కిరణ్.
ఉన్నాయి కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం నాశనం చేయలేదే.
ఎందుకు నన్ను
నేనేమైనా నిన్ను కొట్టానా?
కొట్టలేదా? కొట్టలేదా? దాని వల్ల నన్ను గాయపరచలేదా?
అవును, కొట్టాను. అవును, నువ్వు మాట్లాడు.
కొట్టలేదా?
కొట్టా, నేను కొడతా, నేను కొడతా. ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం, నా పర్సనల్ లైఫ్ విషయం ఓవర్ యాక్షన్ చేసావు కాబట్టి నేను కొట్టా.
ఆహా.
ఇంతవరకు నువ్వు కిరణ్ ఒక లాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే, ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
Thank you.
ఫోన్లు చేసుకో, ఆ అమ్మాయి ఫోన్ చేస్తా, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజే నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని, నీ పని నువ్వు చూసుకుంటున్నావు, అయిపోయింది అంతే. ఆ?
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ, ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ. ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా? నిన్ను ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్ని చేశా.
నీ డబ్బులు లెక్క రావాలి చెప్పు పారది. ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు.
అవునా?
ఇష్టమైన ఇలా చేయరు, ఇష్టమైన ఇలా చేయరు.
ఆహా.
ఇష్టమైన వాళ్ళు చేయరు, ఇష్టమైన వాళ్ళు ఇలా చేయరు.
ఇలానే చేస్తారు.
వాడు ఏడున్నా హ్యాపీగా
ఇలానే చేస్తారు. ఇలానే చేస్తారు.
విను అమ్మ, ఇష్టమైన వాళ్ళు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలని ఇష్టమైన
ఇంకొక దాంతో ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
హీరో లేదు. నేను బెడ్రూమ్లో పడుకుంటూ బయట కాపలాగలేదు నువ్వు.
కాపలా.
కాసావా లేదా ప్రియా? చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలా కాసినా, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చుందని నీకు తెలియదు అప్పుడు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని.
నేనంత ప్రియా
ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు.
అవును, హద్దు దాటాను.
హద్దులు దాటావు.
నాకు నచ్చిన లైఫ్ లో బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను, అంతేగాని నువ్వు నీ లైఫ్ లో బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకో. నేను అడిగినా ఎందుకు చేస్తున్నావు అని ఒక్కరోజన్నా? గత 2 నెలలు 3 నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నాను.
మాట్లాడడం లేదు. అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
పద్ధతి కాదు.